Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో రెండు గ్రహాలు ఒకదానికొకటి 6వ లేదా 8వ స్థానంలో ఉన్నప్పుడు షడష్టక యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం సాధారణంగా అశుభమైనదిగా పరిగణించబడుతుంది. మరి జీవితంలో వివిధ అంశాల్లో ప్రతికూల ప్రభావాలు కలిగిస్తూ ఉంటుంది. మే 18 నుంచి ఏం జరుగుతుంది? 2025 మే 18న మీనరాశి నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇదే సమయంలో అంగారకుడు కర్కాటక రాశిలో ఉంటాడు. ఈ గ్రహాల స్థానం కారణంగా షడష్టక ఏర్పడుతుంది. ఎందుకంటే రాహు నుంచి అంగారకుడు 6వ స్థానంలో మరియు అంగారకుడు రాహు 8వ స్థానంలో ఉంటాడు. కొన్ని జ్యోతిష నివేదికల ప్రకారం ఈ షడష్టక యోగం ముఖ్యంగా కింది రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. మేషరాశి వారు. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. కార్యాలయంలో తప్పులు జరిగే అవకాశం ఉంది మరియు సహోద్యోగుల సంబంధాలు క్షీణించవచ్చు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కోపం నియంత్రణలో ఉండదు మరియు కుటుంబ సభ్యులతో ఆరోగ్యం నుంచి ఆందోళన ఉంటుంది. ఈ రాశి ధనుసు రాశి వారికి కుటుంబంలో కలహాలు, ఆర్థిక సమస్యలు మరియు విద్యార్థుల ఏకాగ్రత లేకపోవటం వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ప్రేమ జీవితంలో కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మకర రాశి వారికి అపకీర్తి మరియు అవమానాలు ఎదురయ్యే అవకాశం ఉంది. చేసిన పనుల్లో విమర్శలు వస్తాయి మరియు శత్రువులు పెరిగే అవకాశం ఉంది. కుంభం. ఈ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు మరియు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇతరులు డబ్బు ఇవ్వడం లేదా తీసుకోవడం విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత రాశి మీనరాశి వారు. ఈ రాశి వారికి అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి మరియు మోసపోయే ప్రమాదం ఉంది. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారికి వైవాహిక జీవితంలో సమస్యలు మరియు జీవితకాలంలో అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. పిల్లల గురించి ఆందోళన ఉంటుంది. కన్యరాశి వారికి మానసిక అశాంతి మరియు భావోద్వేగాల పరంగా ఇబ్బందులు ఏర్పడతాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కార్యాలయంలో ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది మరియు ఉద్యోగుల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.